Welcome to Nalabhima Pakam. ఇవాళ నలభీమ పాకంలో ఈవినింగ్ స్నాక్ ఐటెం చూపిస్తున్నాడండి మన నలభీముడు. శనగపిండితోటి వామాకు బజ్జీలు వేస్తున్నాడు. కొంచెం వాము తీసుకుని అరచేతిలో వేసి నలిచేసుకుని శనగపిండిలో వేసేసుకోవాలి. అలా నలవటం వల్ల మంచి దానికి ఉన్న వాసన, దాన్ని ఏమంటారు, అరోమా అదంతా బయటకు వస్తుందండి. అట్లా నలిచి అరచేతిలో వేయటం వల్ల ఉష్ణశక్తి పెరిగి వాముకి కూడా దానిలో ఉన్న ఖనిజాలు అవి బయటకు వస్తాయని అరచేతిలో వేసి నడుస్తారు. మందుగా కూడా పనిచేస్తుందట వాము అట్లాగూ. అందుకని అరచేతిలో వేసి వాముని నలపాలంటారు. దాన్ని అందులో వేసి తగినంత ఉప్పు, కారము, జీలకర్ర వేసి నీళ్ళు వేసి బీటర్ తోటి బాగా సాఫ్ట్గా కలిపేశాడు. దీన్ని ఆ పిండి ఎలా రావాలంటే చూపిస్తున్నాడు చూడండి. అలా తీస్తే మన క్రీమీ క్రీమీగా రావాలి శనగపిండి, అంత బాగా రావాలన్నమాట అది. అట్లా వేస్తేనే చక్కగా వస్తాయి బజ్జీలు. మీకు కావాలంటే కొంచెం చిటికెడు సోడా ఉప్పు వేసుకోవచ్చు, లేదంటే స్కిప్ చేసుకోవచ్చు. చూడండి మనోడు వేసేస్తూనే ఉన్నాడు బజ్జీలు, ముంచుతున్నాడు, వేస్తున్నాడు. ఒకవైపు కాలగానే మళ్ళీ ఇంకో ఇంకో వాయి తీసేసి మళ్ళీ ఇంకో వాయి వేసుకోవాలి. అట్లా కొంచెం మీడియం ఫ్లేమ్ మీద చక్కగా వేయించండి. చక్కగా మంచి బంగారు రంగులోకి రావాలి. శనగపిండి మనం తీసుకునే శనగపిండి క్వాలిటీ వల్ల కూడా ఈ బజ్జీలకు రుచి వస్తుందండి. ఇది వామాకు వేయటం వల్ల అజీర్తి కానీ గ్యాస్ ప్రాబ్లంలు కానీ అలాంటివి ఏవి కూడా ఈ బజ్జీలు తినడం వల్ల ఉండదు. చక్కటి ఈవినింగ్ స్నాక్ ఐటమ్ అండి. ఇప్పుడు మన ఇంటికి ఎవరైనా గబుక్కున అతిథులు వచ్చినా కూడా మన ఇంట్లోనే దొరుకుతుంది కాబట్టి ఈ వామాకు ఎక్కడికి వెళ్ళి తెచ్చుకోవాలన్నంత మనకి మార్కెట్లో దొరకాలి అదేమీ ఉండదు కాబట్టి మన దొడ్లో కుండీల్లో వేసుకుంటేనే పెరుగుతుంది ఇది. అలాంటి వామాకు బజ్జీలు రెడీ అయిపోయినాయి. ఇక మనవాడు ఎక్స్ప్రెషన్స్ చూడండి, ఇంకేముంది తినేస్తున్నాడు. ఆహా.